అందరికీ నమస్కారం. వేదిక ఉన్నటువంటి సంఘ కాపరులు, అలాగే పెద్దలు అన్న రాజ్ కుమార్ అన్న, అలాగే మా దినకర్ అన్న, అలాగే దివాకర్ అన్న, అలాగే మా థామస్ అన్న, అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి క్రైస్తవ సోదరులందరికీ, సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు నూతనంగా పెళ్లి చేసుకున్నటువంటి వధువులకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆ యేసయ్య వాళ్ళిద్దరినీ కూడా పైనుంచి ఆశీర్వదించి ఎల్లప్పుడూ ఆయన కృపలో వాళ్ళిరువురు కూడా దేవుడిని నమ్ముకొని జీవించాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఎంత హోదాలో ఉన్నా, ఎంత పరిస్థితిలో ఉన్నా తమకు తాము తగ్గించుకొని ఉంటే ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ దేవుని కృప వల్ల పైకి వస్తారని చెప్పి తెలియజేస్తూ, నన్ను ఇక్కడికి పిలిపించి ఇక్కడ సన్మానం అవసరం లేదు, కానీ విధి లేని పరిస్థితిలో ఒప్పుకోవాల్సి వచ్చింది. ఏదైనప్పటికీ సంతోషం. మరొకసారి నూతన వధువులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.